జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ 77వ సర్గ. దశరథాదులు అయోధ్యానగరమున ప్రవేశించుట. పరశురాముడు అట్లు వెడలగా దశరథరాముడు తన చేతనున్న ధనస్సును బాణసహితముగా వరుణునికి ఇచ్చెను. తరువాత ఋషులకు వశిష్ఠునకు నమస్కరించి తెలివి తప్పియున్న తండ్రికి ధైర్యవచనములను చెప్పెను. పరశురాముడు వెడలిన మాట విన్న దశరథుడు రాముని కౌగలించుకొని పరివారముతో కలిసి సంతోషముతో అయోధ్యకు పయనమయ్యెను. అయోధ్యానగర వీధులన్నీయు పరిమళ ద్రవ్యములతోనూ పూలతోనూ పన్నీరు చల్లబడిన రాజమార్గములతోనూ వివిధ రకములైన పతాకములతోనూ తోరణములతోనూ అలంకరింపబడినవి. మంగళవాద్యములు మారుమ్రోగుచుండగా దశరథుడు పుత్రులతో బ్రాహ్మణులతో వశిష్ఠాది మహర్షులతో నగరమున ప్రవేశించి ఆనందముతో తన మందిరమునకేగెను. కౌసల్య, సుమిత్ర, కైకేయి కోడండ్రను ప్రేమతో తమ అంతఃపురములకు తీసుకొని వెళ్ళిరి. కొడుకులు కోడండ్రును పరిపూర్ణమైన ఆనందముతో సుఖభోగములు అనుభవించుచూ కాలము గడుపుచుండిరి. అంత కొంతకాలమునకు దశరథుడు భరతుని పిలిచి, నాయనా, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను తీసుకొని వెళ్ళుటకు వచ్చి ఇచ్చటనే ఉన్నాడు. ఆతని వెంట బయలుదేరుము అనగా భరతుడు శత్రుఘ్నునితో కూడి తండ్రికి, అన్న శ్రీరామునకు, తల్లులకు నమస్కరించి మేనమామ వెంట బయలుదేరెను. రామలక్ష్మణులు తండ్రిని తల్లులను సేవించుచుండిరి. రాముడు బ్రాహ్మణులకు, ఋషులకు, గురువులకు సేవ చేయుచు ప్రజల కష్ట సుఖములలో పాలు పంచుకొనుచు ప్రజలకు మిక్కిలి ప్రీతిపాత్రుడు అయ్యెను. మంచి మనస్సు కలవాడును, సీతాదేవి ఎడల మిక్కిలి ప్రేమ గలవాడును, ప్రీతిపాత్రురాలు అగు సీతచే కూడా ఎల్లప్పుడూ మదిలో ధ్యానింపబడువాడును అగు రాముడు అనేక ఋతువులలో సీతతో కలిసి విహరించెను. రామునకు సీత తన తండ్రిచే కూర్చబడుట చేతను, ఆమె యొక్క సుగుణములు రూప సౌందర్యముల చేతను రామునకు ప్రీతిపాత్రురాలు అయ్యెను. సీతతో కూడిన రాముడు లక్ష్మీదేవితో కూడిన విష్ణువు వలె శోభించెను. జై శ్రీరామ్. 77వ సర్గ సంపూర్ణము. బాలకాండ సర్వము సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.